నంద్యాల జిల్లాలోని మహాపుణ్యక్షేత్రమైన శ్రీశైలం నందు నిర్వహించనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని దేశం నలుమూలల నుండి తరలివచ్చి ఆ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకోనున్న భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పటిష్ట చర్యలు తీసుకోవడంలో భాగంగా ఆత్మకూరు నుండి శ్రీశైలంనకు వెళ్లే కాలినడక మార్గాన్ని నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షేరాన్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఆత్మకూరు నుండి శ్రీశైలంనకు వెంకటేశ్వరపురం మీదుగా నాగలూటిగూడెం, వీరభద్రస్వామి టెంపుల్, అడవిలో గల బేస్ క్యాంప్ మొదలగు ప్రాంతాలలో పర్యటించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేసిన నీళ్లు, ఆహారం తదితర వసతులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ శ్రీశైలంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని నేటి నుండి వెంకటేశ్వరపురం మీదుగా శ్రీశైలంనకు వెళ్లే కాలినడక మార్గాన్ని ప్రారంభించడం జరిగిందని, ఈ మార్గంలో భక్తుల సౌకర్యార్థం ఆహారం, నీరు తదితర సౌకర్యాలను కల్పించడంతో పాటు భక్తుల భద్రత కొరకు కాలినడక మార్గాన్ని పోలీస్ బాంబ్ డిస్పోజల్ టీం సహకారంతో తనిఖీ చేయడం జరిగిందని, జిల్లా స్పెషల్ పార్టీ సిబ్బందిచే కాలినడక మార్గాన్ని పోలీస్ స్వాధీనంలోకి తీసుకుని భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా పటిష్ట భద్రతా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్, ఆత్మకూరు పోలీస్ అధికారులు, ఫారెస్ట్ ఆఫీసర్ జాకిర్ హుస్సేన్ సిబ్బంది పాల్గొన్నారు.
7th ఫిబ్రవరి నుంచి ఇక్కడ ఫారెస్ట్ నుంచి ఈ దారిని కూడా శివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం ఈరోజు ఈ దారిని కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి కొంతమంది భక్తులు వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఫుడ్ కానీ వాటర్ కానీ అవి అన్నీ ఉన్నాయి. From safety point of view కూడా ROP and area domination parties as well పెట్టడం జరిగింది. అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఉన్నాయి. సో అది చూసుకోవడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ టైం ఏమైనా చిన్న చిన్న షార్ట్ కమింగ్స్ ఉంటే అది కూడా అందరితో మాట్లాడి, అందరు ఆఫీసర్స్తో మాట్లాడి ఇప్పటి వరకు ఒక రెండు కోఆర్డినేషన్ మీటింగ్స్ కూడా పెట్టడం జరిగింది. సో అవి అన్ని షార్ట్ కమింగ్స్ కూడా ఈసారి మేము చూసుకొని అన్ని మంచిగా చేస్తాము. And by the grace of Lord Shiva, everything will go well. Thank you.
sir, ప్రధానంగా వాటర్ సమస్య సార్. ఇప్పుడు వాటర్ బాటిల్స్ అలో చేయట్లేదు. అవేర్నెస్ అనేది లేదు సార్. ప్రజెంట్ ఇప్పుడు వచ్చే భక్తులకు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వాటర్ ప్రాబ్లమ్, ముందుకెళ్ళే లోపు ఎక్కడ వాటర్ దొరకదు సార్.
Water bottles allow చేస్తున్నారు.
సార్,
2 లీటర్ పైన వాటర్ బాటిల్ చేస్తున్నారు.
క్యారింగ్ చేయడానికి కొద్దిగా కష్టంగా ఉంది sir. 2 litre water bottle అంటే ఇక్కడ నుంచి వీళ్ళు క్యారీ చేయడానికి ప్రాబ్లమ్.
చాలామంది క్యారీ కూడా చేస్తున్నారు. అండ్ మధ్య మధ్యలో అది వాటర్ ట్యాంకర్స్ కూడా పెట్టడం జరిగింది. వాటర్ అయిపోతే
అంటే ఎప్పుడు లేదు సార్, ఇప్పుడే ఈ సంవత్సరం ఇట్లా పెట్టారు. అంటే భక్తులకి ఇంకా తెలియదు సార్, ఫుల్ ఫ్లెడ్జ్గా తెలియదు, చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్ దీని మీద.
నో, భక్తులకి కూడా అవేర్నెస్ చేస్తున్నారు. సో ఇప్పుడు నేను చూశాను, ఇప్పుడు దారిలో చాలామంది వాటర్ బాటిల్ తీసుకొని వెళ్తున్నారు. సో ప్రాబ్లం ఏం లేదు. ఈసారి పేపర్ ప్లేట్స్ కూడా అలౌ చేయడం జరిగింది. సో అన్నీ లాస్ట్ టైం ఏమేమి షార్ట్ కమింగ్స్ అయినాయి అవి అన్నీ చూసుకొని కోఆర్డినేషన్ అందరు డిపార్ట్మెంట్స్, ఫారెస్ట్, రెవెన్యూ, హెల్త్ అందరూ కోఆర్డినేషన్ చేసుకొని ఈఓ అందరూ. So we are doing much better and last time కూడా బాగానే అయింది, ఈసారి కూడా it will go well only.
Okay sir, thank you.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.